Hi friends, welcome to Srikanth Mototech. Friends, one twenty five C C సెగ్మెంట్లో Shine one twenty five, S P one twenty five రెండు బైకులు కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. వీటికి పెట్టే ప్రైజెస్కి ఈ బైకుల్ని ట్వంటీ ట్వంటీ ఫోర్లో కొనడం అనేది వర్తా కాదా అనే దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే S P one twenty five, Shine one twenty five మధ్య కంపేర్ చేసుకొని కన్ఫ్యూజన్లో ఉంటే ఏ బైక్ తీసుకోవాలి అని చెప్పి ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే S P one twenty five, Shine one twenty five రెండు వెహికల్స్ కూడా ఆన్ రోడ్ ప్రైజెస్ ఎంత ఉన్నాయి, ఎంత మైలేజ్ ఆఫర్ చేస్తాయి, ఎలాంటి లైఫ్ స్టైల్ని ఫేస్ చేసే వాళ్ళకి ఈ బైకులు వర్తబుల్గా ఉంటాయి, కొంటే యూస్ఫుల్గా ఉంటాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం రైడ్ చేస్తూ మాట్లాడుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇలాంటి మంచి కంటెంట్ కోసం. ముందుగా ఈ రెండు బైకుల యొక్క ఆన్ రోడ్ ప్రైస్ గురించి మాట్లాడుకుంటే రెండిట్లో డిస్క్, డ్రమ్ అని టూ వేరియంట్స్ అయితే ఉన్నాయి. S P one twenty five disc వచ్చేసరికి లక్ష పదమూడు వేల రూపాయలు పడుతుంటే డ్రమ్ వచ్చేసరికి లక్ష తొమ్మిది వేల రూపాయలు పడుతుంది. Shine one twenty five disc వచ్చేసరికి లక్ష ఎనిమిది వేల రూపాయలు పడుతుంటే డ్రమ్ వచ్చేసరికి లక్ష నాలుగు వేల రూపాయలకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. హోండా బైక్స్ అనేవి ఈ ప్రైస్ రేంజ్లో కొనుగోలు చేయడం వర్తబులే. కాకపోతే కొన్ని ఫీచర్స్ని ఇప్పటికీ ఇవ్వకపోవడం అనేది కొంచెం డిసప్పాయింట్ చేసే విషయమే. అదేంటంటే అప్పుడెప్పుడో అడ్వాన్స్డ్ ఫీచర్స్ అని చెప్పి మనకి S P one twenty five introduce చేసిన దగ్గర నుంచి ఎలాంటి అప్గ్రేడ్స్ లేకుండా అలానే తీసుకొచ్చేస్తున్నారు. మంచి సక్సెస్ఫుల్ యూనిటే కాదంటలేదు, మంచి bike S P one twenty five, కానీ యూఎస్బీ ఛార్జింగ్ పోర్ట్ ఇవ్వకుండా అలానే ఉంచేయడం అనేది కొంచెం డిసప్పాయింట్ చేసింది. అలాగే మనకి బ్యాక్ సైడ్ టైల్ ల్యాంప్ కూడా ఎల్ఈడి ఇవ్వచ్చు, సైడ్ ఇండికేటర్ లైట్స్ ఎల్ఈడికి అప్గ్రేడ్ చేయొచ్చు. సో ఇంకొంచెం డిజిటల్ కన్సోల్లో కూడా మార్పులు తీసుకొస్తే చాలా బాగుంటుందన్నమాట. సో సక్సెస్ఫుల్ యూనిట్ని ఇలానే మెయింటైన్ చేయడం అనేది ఈ రోజులను బట్టి అయితే కరెక్ట్ కాదని నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక Shine one twenty five price అయితే మాత్రం చాలా మంచిగా అయితే ఇప్పటికీ ఉంచారు, చాలా మంచి విషయం. ఒక రిఫైన్డ్ ఇంజన్తో అయితే వస్తుందన్నమాట, లెవెన్ ఎన్ఎం టార్క్ తోటి, అలాగే ten point five nine B H P power తోటి. షైన్ వన్ ట్వంటీ ఫైవ్ని కంపల్సరీ ఒక మంచి pickup one twenty five C C bikes లిస్ట్లో కొనుగోలు చేయొచ్చు. మంచి మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది, almost sixty to sixty five అయితే వస్తుంది మీరు కనుక అరవై కిలోమీటర్ల లోపల కనుక డ్రైవ్ చేసినట్లుగా అయితే. Shine one twenty five family కోసం ఒక చక్కని బైకు, కానీ పెట్టే ప్రైస్కి మనం పెట్టే ప్రైస్కి ఇవ్వాల్సినటువంటి మినిమం ఫీచర్స్ ఇస్తే కూడా చాలా బాగుంటుంది. ఫ్రంట్లో ఎల్ఈడి ఇచ్చినట్టుగా అయితే నైట్ విజన్ చాలా బాగుంటుంది, side indicator bulbs, back side tail lamp ఇవన్నీ మనకి ఎల్ఈడితో అప్గ్రేడ్ చేయొచ్చు, యూఎస్బీ ఛార్జింగ్ పోర్ట్ లాంటివి. సో వీళ్ళు ఇంకా ఇలానే ఉంచడం అనేది నేను నన్ను కొంచెం డిసప్పాయింట్ చేసింది. ఫ్యూచర్లో అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే మిడ్లోనైనా సరే, ట్వంటీ ట్వంటీ ఫోర్ మిడ్లోనైనా సరే ఈ బైక్ చేంజెస్ అనేవి నీడ్ఫుల్ కంపల్సరీ ఇస్తేనే మార్కెట్లో బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటాయి సేల్స్ పరంగా. సో ఇక ఈ బైక్స్ని ఎందుకు కొనొచ్చు అని అంటే మాత్రం రిఫైన్డ్ ఇంజిన్ కోసం కొనుగోలు చేయొచ్చు, స్మూత్ ఇంజిన్ అన్నమాట. మెయింటెనెన్స్ కొంచెం అటు ఇటు అయినా కానీ మీకు ఇంజిన్స్ అయితే మాత్రం వెల్ రిఫైన్డ్ ఉంటాయి, స్మూత్ ఉంటాయి. మీరు కనుక చక్కగా అయితే మాత్రం నడిపించుకున్నట్లయితే ఎక్కువ లైఫ్ అయితే వస్తాయి అన్నమాట. మంచి లైఫ్ స్పాన్ ఉండేటువంటి బైక్స్ అని చెప్పొచ్చు. సో బిల్డ్ క్వాలిటీ కూడా కొంచెం ఇంప్రూవ్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. అలాగే ఇంకా ఈ రెండు బైక్స్ మధ్య కంపేర్ చేసి ఏది కొనాలి అని చెప్పి కన్ఫ్యూజన్లో కనుక ఉంటే మాత్రం మీరైతే మాత్రం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫ్యామిలీ కోసం ఒక క్లాసిక్ వేరియంట్ని చూస్తున్నట్లయితే డిజిటల్ కన్సోలు, అలాగే ఎల్ఈడి హెడ్ ల్యాంప్ ఇలాంటివన్నీ మీకు మెయిన్ ప్రయారిటీ కాదు. నాకు ఫ్యామిలీ కోసం కొనుగోలు చేయాలి, కొంచెం పికప్ కావాలి, రిఫైన్డ్ ఇంజిన్ ఉండాలి, మంచి మైలేజ్ కావాలి, మంచి లైఫ్ స్పాన్ కావాలనుకుంటే షైన్ వన్ ట్వంటీ ఫైవ్ అయితే తీసుకోండి. దాంట్లో లెవెన్ ఎన్ఎం టార్క్ ఉంది. కంపేర్ చేసుకున్నట్లయితే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కంటే కూడా మంచి పికప్ మీకు షైన్లోనే దొరుకుతుంది. ఎందుకంటే S P one twenty five engine capacity చూసుకున్నట్లయితే వన్ ట్వంటీ ఫైవ్ సీసీఏ అయినప్పటికీ కూడా పికప్కి అవసరమైనటువంటి టార్క్ ఏదైతే ఉందో అది మనకి షైన్లో లెవెన్ ఎన్ఎం ఉంటే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో మనకి టెన్ పాయింట్ నైన్ ఎన్ఎంఏ ఉంటుంది. ఇక పవర్ పరంగా చూసుకుంటే షైన్ వన్ ట్వంటీ ఫైవ్లో ten point five nine B H P power ఉంటే ఎస్పీలో మనకి ten point seven B H P power అయితే ఉంటుంది. సో పవర్ అయితే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో ఉంటుంది, టార్క్ అయితే షైన్లో ఉంటుంది. సో ఈ టెక్నికల్ కారణం వల్లే మనకి మైలేజ్ పరంగా చూసుకుంటే సిక్స్టీన్ పర్సెంట్ మోర్ మైలేజ్ మనకి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ నుంచే వస్తుందన్నమాట. మీకు మైలేజ్ మెయిన్ ప్రయారిటీ అనుకుంటే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ తీసుకోండి. ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కూడా ఫ్యామిలీకి చాలా మంచి బైక్ అనమాట. ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కూడా సింగిల్ సీట్ తోటే వస్తుంది. సో మనకి ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, సింగిల్ సీట్ తోటి షైన్ ఉంది, ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, మరి ఈ రెండింటి మధ్య ఏం డిఫరెన్స్ ఉంది మీరు అనుకున్నట్లయితే S P one twenty five youth మెచ్చేటువంటి look తోటి మార్కెట్లో అవైలబుల్గా ఉంది. రోడ్ అపియరెన్స్ చాలా బాగుంటుందన్నమాట. అలాగే బ్యాక్ సైడ్ టైర్ కూడా మీకు hundred by eighty section tyre తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. డిజిటల్ కన్సోల్తో వస్తుంది, ముందు ఎల్ఈడి లైట్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇలాంటి ఫీచర్స్ అన్నీ కూడా మనకి విత్ లుక్ తోటి కలుపుకొని ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో మనం తీసుకోవచ్చు. బెటర్ రోడ్ గ్రిప్ కోసం టైర్ కూడా ఉంది కాబట్టి. సో ఈ చేంజెస్ కోసం అయితే మాత్రం ఎక్కువగా చూసేది యూతే చూస్తారు. సో యూత్ని టార్గెట్ చేస్తూ తీసుకొచ్చారనమాట S P one twenty five. Shine one twenty five వచ్చేసరికి ఆ మిడ్ రేంజ్ పీపుల్స్ కోసం అయితే తీసుకొచ్చారు. ఫ్యామిలీ కోసం చక్కగా సిక్స్టీ లోపు నడిపించుకుంటారు చూడండి, వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చారు. కానీ ఇంజన్ పరంగా మాత్రం పెద్ద డిఫరెన్స్ లేకపోవడం అనేది నాకు బాగా నచ్చని విషయం అన్నమాట. సో మనకి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కొంచెం అగ్రెసివ్గా ఇచ్చినట్టుగైతే బాగుండేది, ఎందుకంటే యూత్ని టార్గెట్ చేశారు కాబట్టి టాప్ స్పీడ్ అండ్ పికప్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తారన్నమాట యూత్ ఖచ్చితంగా కూడా. కొంచెం బెటర్గా ఉంది కాబట్టి షైన్ కంటే S P one twenty five aggressive look ఉంది కాబట్టి యూత్ ఎక్కువగా ఇష్టపడుతున్నారు కాబట్టి సో మేజర్ చేంజ్ అనేది ఇంజన్లో తీసుకురావాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఇక ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ బైక్ చేంజెస్ గురించి చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ కూడా మేబీ చేంజ్ అయిపోవచ్చు. సో చాలా బైకులు కూడా అడ్వాన్స్డ్ ఫీచర్స్ తోటి తీసుకొచ్చారు. హీరో కంపెనీ నుంచి Hero Xtreme one twenty five కూడా మనకి చాలా అడ్వాన్స్డ్ ఉంది. సో ఎప్పుడైనా సరే ఒక కంపెనీ నుంచి రెండు వన్ ట్వంటీ ఫైవ్ సీసీలు ఉన్నప్పుడు ఒక వన్ ట్వంటీ ఫైవ్ సీసీని క్లాస్ గాను, ఒక వన్ ట్వంటీ ఫైవ్ సీసీని మాస్ గాను మెయింటైన్ చేయాలి. నాకు తెలిసిన కాడికి honda కంపెనీ నుంచి ఒక mass one twenty five C C bike అంటే ప్రజెంట్ మనకు గుర్తొచ్చేది only S P one twenty five అవుతుంది, ఎందుకంటే షైన్ వన్ ట్వంటీ ఫైవ్ పక్కా క్లాస్ ఉంటుంది. సో దీంట్లో వీళ్ళు అప్గ్రేడ్స్ తీసుకురావడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మార్కెట్లో ఉన్నటువంటి కాంపిటీషన్ తట్టుకొని ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ చేయాలంటే మాత్రం sales wise S P one twenty ఫైవ్లో మేజర్ చేంజెస్ అయితే కావాలి కంపల్సరీ కూడా. వీళ్ళైతే మాత్రం ఇంజన్లో కొంచెం బెటర్ ఎక్స్పీరియన్స్ తీసుకొచ్చేటువంటి పవర్ని, టార్క్ని అయితే మాత్రం మనకైతే అందివ్వాలని కోరుకుంటున్నాను. సో మైలేజ్ కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, మనకి బెటర్గా అయితే మాత్రం తీసుకురావాలి. ఇంకా యూత్ని ఇష్టపడే విధంగా దీంట్లో స్ప్లిట్ సీట్, నార్మల్ సీట్ రెండు మెయింటైన్ చేయొచ్చు అనమాట. డిజిటల్ కన్సోల్లో మార్పులు చేయొచ్చు, యూఎస్బీ ఛార్జింగ్ పోర్ట్ ఇవ్వచ్చు, సైడ్ ఇండికేటర్ లైట్స్ ఎల్ఈడి ఇవ్వచ్చు, బ్యాక్ సైడ్ టైల్ ల్యాంప్ కూడా మనకి ఎల్ఈడి ఇచ్చి బెటర్గా అయితే మాత్రం ఇంప్రూవ్ చేసి బెటర్ టైర్ గ్రిప్ కూడా మనకి, బెటర్ బ్రేకింగ్ కూడా మనకి ఇచ్చినట్లయితే ఇంక్లూడింగ్ ఏబిఎస్ కంపల్సరీ ఇవ్వచ్చు అన్నమాట. ఇవన్నిటితో కనుక వస్తే మాత్రం honda కంపెనీ నుంచి ఒక ultimate one twenty five C C బైక్గా ముందుకు వస్తుందన్నమాట. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ విషయాలన్నిటికీ మీరు అగ్రి అయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తున్నాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.